For better experience, please rotate your mobile at 90 degrees.
నమస్తే DSC అభ్యర్థులారా, dscpreparation2025కు స్వాగతం. అయితే మొత్తానికి DSC notification ఈరోజు 10 గంటలకు వస్తుంది. సో దానికి సంబంధించి ఈరోజు వార్తాపత్రికలో ఇచ్చినటువంటి కథనాలన్నీ కూడా ఒకసారి పరిశీలిద్దాం. అంతేకాకుండా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా మన ఛానల్ ద్వారా నోటిఫికేషన్కి సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ని కూడా మనము పొందుపరచడం జరుగుతుంది. ఇంకా DSC related ఏమేమి న్యూస్ ఉన్నాయి వాటన్నిటిని గురించి కూడా ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. జిల్లాల వారి ఖాళీలు వాటన్నిటికి సంబంధించిన వివరాలు కూడా తెలుసుకోబోతున్నాం.
ముందుగా మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను కంటిన్యూ చేయండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా APDSC SGTకి సంబంధించినటువంటి అన్ని మెథడ్స్ మరియు కంటెంట్కి సంబంధించిన షార్ట్ రివిజన్ నోట్స్ను PDF రూపంలో అతి తక్కువ ధరకే అందిస్తున్నాం. ఇప్పటికే 6 మెథడ్స్ మరియు సోషల్ సైన్స్ కంటెంట్, విద్యా దృక్పథాలు, సైకాలజీ SGT వాళ్లకు రెడీగా ఉంది. మొత్తం 10 సబ్జెక్టులు కలిపి ఒక్కొక్క సబ్జెక్టు 20 నుంచి 25 పేజీల్లో పూర్తయ్యేటట్టుగా తయారు చేశాం. మొత్తం 10 సబ్జెక్టులు కలిపి 125 పేపర్లు మాత్రమే ఉన్నాయి. ఈ పీడిఎఫ్ల ఖరీదు కూడా చాలా తక్కువ, అంటే 250కి అందుబాటులో ఉంది. అంటే ఒక్కొక్క సబ్జెక్టు 25 రూపాయలు మాత్రమే ఉన్నట్టు లెక్క. అతి తక్కువ పేజీల్లో నోట్స్ ప్రిపేర్ చేయడం వల్ల వీటి ద్వారా మీరు చాలా ఫాస్ట్గా రివిజన్ కంప్లీట్ చేయవచ్చు. రోజుకు 25 పేపర్లు కంప్లీట్ చేసినా కూడా 5 రోజుల్లో మొత్తం 10 సబ్జెక్టులను రివిజన్ చేయవచ్చు. షార్ట్ నోట్స్ పీడిఎఫ్లు ఎలా ఉంటాయి అని తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, ఒకసారి చూడండి. ఇంకా మన ఛానల్ ద్వారా ఈ పీడిఎఫ్లను బేస్ చేసుకొని మనం ఇలాంటి సూపర్ ఫాస్ట్ రివిజన్ క్లాసులు ఫ్రీగా ప్రతి సబ్జెక్టు కూడా ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. ఇవి మీకు టైం వేస్ట్ చేయకుండా, మీ ప్లాన్ను డిస్టర్బ్ చేయకుండా, మీరు నిద్రపోయే ముందు కానీ భోజనం చేసే సమయంలో కానీ వినడానికి, రివిజన్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటాయనే ఉద్దేశంతో చేస్తున్నాం. ముఖ్యంగా గృహిణులు, ఉద్యోగస్తులు, ఒంటరిగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు వీళ్ళందరూ కూడా రోజువారీ పనులు చేసుకుంటూ ఈ క్లాసులు వినడం ద్వారా చాలా ఫాస్ట్గా వాళ్ళు రివిజన్ చేయడానికి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోను కంటిన్యూ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
మనకి అన్ని జిల్లా పేపర్లలో కూడా ఆయా జిల్లాలకు సంబంధించినటువంటి ఖాళీ వివరాలను కూడా ప్రకటించడం జరిగింది. సో ఇది కడప జిల్లాకు సంబంధించినటువంటి డీటెయిల్స్. తర్వాత సమగ్ర శిక్ష కృషి ప్రశంసనీయం అని చెప్పి మంత్రి నారా లోకేష్ విద్యార్థుల శారీరక మానసిక విద్యా వికాసానికి సమగ్ర శిక్ష చేస్తున్నటువంటి కృషి ప్రశంసనీయమని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. సమగ్ర శిక్ష ఏర్పాటై 25 ఏళ్ళు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఈ రకంగా ఆయన శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. ఇంకా తర్వాత నెక్స్ట్ DSC notification ఈరోజు 10 గంటలకు వస్తుంది. ఇంకా ఇవన్నీ మనకు డీటెయిల్స్ అన్నీ నిన్నటి నుంచి అన్నీ తెలుస్తూ ఉన్నాయి. 16,347 పోస్టుల భర్తీకి షెడ్యూలు, జూన్ 6 నుంచి జూలై 6 వరకు పరీక్షలు, ఇంకా తర్వాత 2 రోజులకి ప్రాథమికకి, తర్వాత వారం రోజులకి ఫైనల్కి, ఆ తర్వాత ఇంకొక వారం రోజులకి అబ్జెక్షన్స్, ఇంకా ఆ తర్వాత వారంలోనికి మార్క్ లిస్ట్ కానీ ర్యాంకులు కానీ ఆ రకంగా ప్రకటించే అవకాశం అని చెప్పేసి ఇది మనకి ఈనాడు పత్రికలో ఇచ్చినటువంటి కథనము. సో షెడ్యూల్ గురించి కూడా ఇచ్చారు. హాల్ టికెట్ల డౌన్లోడ్ వచ్చి మే 30 నుంచి, మే 20 నుంచి నమూనా పరీక్షలు అందుబాటులో ఉంటుంది. ఇంక ఈ విషయాలన్నీ కూడా మనకు తెలిసినవే. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఎస్సీ వర్గీకరణ అమలుకు సవరణ నోటిఫికేషన్. ఉద్యోగ నియామకాల్లో ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్ల అమలుకు సాధారణ పరిపాలనా శాఖ శనివారం నోటిఫికేషన్ జారీ చేసింది. గతంలో ఎస్సీలకు ఉన్నటువంటి 15% రిజర్వేషన్ను 3 భాగాలుగా విభజించినట్లు పేర్కొంది. గ్రూప్ 1లోని రెల్లి ఉపకులాలకు 1%, గ్రూప్ 2లోని మాదిగ ఉపకులాలకు 6.5%, గ్రూప్ 3లోని మాలా ఉపకులాలకు 7.5% రిజర్వేషన్లు వర్తించనున్నట్లు తెలిపింది. అన్ని శాఖలు, స్థానిక సంస్థలు, రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు, సొసైటీలు, విశ్వవిద్యాలయాలు ఈ సవరణలను తప్పనిసరిగా పాటించాలని సూచించింది. నియామక నిబంధనలను దీనికి అనుగుణంగా సవరించాలని పేర్కొనింది. నెక్స్ట్ వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగాల్లో క్రీడాకారులకు 3% రిజర్వేషన్లు. అయితే మెగా డిఎస్సికి సంబంధించి ఇక్కడ ఇచ్చారు. మెగా డిఎస్సిలోనూ 1% అదనంగా ఉద్యోగాలు అని చెప్పి మనకు ఇక్కడ కథనం ఇవ్వడం జరిగిందనమాట. ఇంకా మంత్రి ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు చెప్పడం ఇవన్నీ కూడా ఈ కథనంలో ఉంది. ఇంకా తర్వాత అభ్యర్థుల వయోపరిమితిని పెంచాలని ఆదేశించలేం అని చెప్పి హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. అభ్యర్థుల వయోపరిమితిని పెంచాలని చెప్పేసి హైకోర్టు ప్రభుత్వానికి తీర్పు ఆదేశించలేదని చెప్పేసి చెప్పారు. తెలుగు రాష్ట్రాల ఉమ్మడి హైకోర్టు ఈ విషయంపై ఇప్పటికే తీర్పునిచ్చిందని గుర్తు చేసింది. తాత్కాలిక పోస్టుల భర్తీ విషయంలో వయోపరిమితి పెంచేలా ఆదేశించాలంటూ 2012లో నలుగురు అభ్యర్థులు సమర్పించిన ఓ వాద్యాన్ని కొట్టివేసింది. సో ఈ టాపిక్ మనకు ఇప్పుడు చర్చించుకోవడం అవసరమే, ఎందుకంటే వయోపరిమితికి సంబంధించి కోర్టుకు వెళ్ళే అవకాశం లేదు అని చెప్పేసి దీని ద్వారా మనకు తెలుస్తుంది. విద్యా హక్కు చట్టం అమల్లో భాగంగా ఒప్పంద తాత్కాలిక ప్రాతిపదికన పాఠశాలల్లో వివిధ పోస్టుల భర్తీకి 2012లో రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఇందులో భాగంగా సర్వశిక్ష అభియాన్ కింద వివిధ పోస్టుల భర్తీకి కడప జిల్లా విద్యాధికారి అప్పట్లో చర్యలు చేపట్టారు. పాఠశాలలో arts education part time ఇన్స్ట్రక్టర్ల పోస్టుల భర్తీ విషయంలో గరిష్ట వయోపరిమితిని పెంచేలా ఆదేశించాలంటూ వినయ్ బాబు మరో ముగ్గురు 2012లో అక్టోబర్లో హైకోర్టును ఆశ్రయించారు. ఇటీవల జరిగినటువంటి విచారణలో పిటిషనర్ల తరపున న్యాయవాది బుద్ధారపు ప్రకాష్ వాదనలు వినిపించారు. ఏళ్ల తరబడి పోస్టులను భర్తీ చేయలేదని, దీంతో పిటిషనర్ల వయసు పెరిగిందని ఆయన పేర్కొన్నారు. విద్యాశాఖ తరపు న్యాయవాదులు వాదనలు వినిపిస్తూ ఏపీపీఎస్సీ ఇతర ఏజెన్సీల ద్వారా భర్తీ చేసే శాశ్వత పోస్టుల విషయంలో 2 ఏళ్ల గరిష్ట వయోపరిమితిని పెంచేందుకు అనుమతిస్తూ 2012లో జరిగిన జనవరి 2న ప్రభుత్వం జీవోనిచ్చిందని తెలిపారు. ఆర్ట్ ఎడ్యుకేషన్ పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్ల పోస్టులు తాత్కాలికమైనవని అన్నారు. వీటికి సర్వీసు నిబంధనలు వర్తించబోవని పిటిషన్ను కొట్టివేయాలని కోరారు. ఈ వాదనతో ఏకీభవించినటువంటి న్యాయమూర్తి వ్యాజ్యాన్ని కొట్టివేయడం జరిగిందనమాట. ఇంకా తర్వాత నెక్స్ట్ విషయము మెగా DSC ప్రకటన, దానికి సంబంధించి జోన్ల వారీగా ఖాళీలు, దివ్యాంగుల పాఠశాలలో ఖాళీలు, గిరిజన సంక్షేమ ఆశ్రమాల్లో ఖాళీలు, జిల్లా స్థాయి పోస్టులు ఈ రకంగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఈనాడు పేపర్లు డీటెయిల్గా ఇచ్చారు. ఇంకా జిల్లాల వారీగా ఖాళీలు చూసుకుంటూ ఉమ్మడి గుంటూరులో ఖాళీలు ఇవి. తర్వాత పండగ వచ్చేసింది గురువు అంటూ మనకు అమరావతి, కానూరు ఈ జిల్లా పేపర్లో మనకి ఇవ్వడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మెగా DSC ప్రకటన కోసం అభ్యర్థులు ఎదురు చూస్తున్నాడు. అవనిగడ్డ, విజయవాడ, మచిలీపట్నం సహా ఇరు జిల్లాలలోని శిక్షణా కేంద్రాలు కిటకిటలాడుతున్నాయి. పాయింటే. తర్వాత ఉపాధ్యాయ ఖాళీలు 1143. ఇది వచ్చేసి ఇది అమరావతి, గుంటూరు జిల్లాదే. ఇంకా కాకినాడ దీనికి సంబంధించినటువంటి 1241 ఉపాధ్యాయ పోస్టులు, తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించింది ఇది. తర్వాత మెగా DSC షెడ్యూల్ వచ్చేసింది గురు, ఇది వచ్చేసి ఇది కూడా తూర్పుగోదావరి జిల్లాదే. నాణ్యమైన విద్యకు ఆస్కారం, విద్యార్థి ఉపాధ్యాయుల నిష్పత్తిలో సమతుల్యం ఉండేలా ప్రభుత్వం చేపట్టిన చర్యల్లో భాగంగా మెగా DSC విడుదలకు నిర్ణయించింది. ఈ ప్రకటన ద్వారా ఖాళీల భర్తీకి శ్రీకారం చుట్టనుంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల్లో 4225 ప్రభుత్వ పాఠశాలలో 4.75 లక్షల మంది వరకు విద్యార్థులు ఉన్నారు. 2018లో అప్పటి తెదేపా ప్రభుత్వం 6000 పోస్టులతో DSC ప్రకటన జారీ చేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం మరోసారి భారీగా ఖాళీల భర్తీకి షెడ్యూల్ విడుదల చేయడం గమనార్హం. నెక్స్ట్ ఉపాధ్యాయులు విద్యార్థుల నిష్పత్తిలో లోపాలను సవరించాలని చెప్పేసి మనకి నంద్యాల జిల్లాలో ఉపాధ్యాయులు విద్యార్థుల నిష్పత్తిలో ఉన్నటువంటి లోపాలను సవరించాలని ఏపీటీఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రామచంద్రారెడ్డి, కేవి శివయ్య డిమాండ్ చేశారు. నంద్యాల పట్టణంలోని సంఘం కార్యాలయంలో శనివారం ఉపాధ్యాయులతో నిర్వహించిన సమావేశంలో వారు మాట్లాడారు. ప్రాథమిక, ఉన్నత పాఠశాలలను వేర్వేరుగా నిర్వహించాలన్నారు. ప్రాథమిక పాఠశాలలో 1 నుంచి 5 తరగతులను ఎస్జిటిలతో మాత్రమే నిర్వహించాలని కోరడం జరిగిందన్నమాట. నెక్స్ట్ ఉపాధ్యాయ ఖాళీలు, ఇది గుంటూరుదే.
కొలువుల పండగ, జిల్లాలో 673 ఉపాధ్యాయ పోస్టులకు భర్తీకి నోటిఫికేషన్. ఇది నెల్లూరుకు సంబంధించిన విషయము. ఇంకా తర్వాత ఆ రోజు సంతకం, ఈ రోజు సంతోషం. <laughs> మొదటి రోజు సంతకం, 10 నెలల తర్వాత సంతోషం. కరెక్టే. 458 పోస్టులతో మెగా DSC schedule. ఇది శ్రీకాకుళానికి సంబంధించినటువంటి విషయం. తర్వాత నేడే ఈనాడే, <laughs> ఉమ్మడి చిత్తూరులో ఈ విషయం అనమాట. 1478 ఉపాధ్యాయ ఖాళీలు. సో ఈ రకంగా మనకి ప్రతి డిస్టిక్లో కూడా డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు 10 గంటలకి నోటిఫికేషన్ వస్తుంది అని మనకి తెలుసు. సో నోటిఫికేషన్ వచ్చిన వెంటనే దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ నోటిఫికేషన్లో ఏదైనా అంటే తెలుగులో కాకుండా ఇంగ్లీష్లో ఉన్నా కానీ ప్రతి పాయింట్ని కూడా మనము తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయడము, దానికి సంబంధించిన తెలుగు కాపీని కూడా మనం తయారు చేసి ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో అదండి విషయం ఈరోజు అంశాలు. తర్వాత మళ్ళీ ఈరోజు ఈవినింగ్ మళ్ళీ ఇంకోసారి కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.